Sir నమస్తే, ఏం పేరు?
నమస్తే నమస్తే. నా పేరు అంజిరెడ్డి అండి.
అంజిరెడ్డి.
అంజిరెడ్డి.
ఏం చేస్తుంటారు సార్?
నేను బిజినెస్ చేస్తాను అండి.
ఏం business?
Real estate, chits అవి చేస్తాను.
Real estate. Real estate మెల్లగా చెప్తారు, మంచి పెద్ద బిజినెస్.
చిన్న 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 చిన్నదే, నేను పెద్దగా కాదు, చిన్న చిన్నగా ఏదో లైట్గా చేస్తుంటాను.
చిన్న చిన్నగా చిన్న చిన్నగా లాభాలు వస్తున్నాయా?
చిన్న చిన్నగానే లాభాలు ఏముందండి ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంతంత మాత్రమే ఉంది కదా, అంతంత మాత్రమే ఉంది, అంత మూమెంట్.
అంతంత మాత్రమే ఉందా రియల్ ఎస్టేట్? సరే ఓకే. ఈ ఏ ఏరియా కిందకి వస్తుంది ఇది?
ఇది ఫిర్జాది కూడా బోడుప్పల్ రెండు మున్సిపాలిటీస్
ఆహా, ఫిర్యాజ్ కూడా బోడుప్పల్, అంటే ఇది మల్కాజ్గిరి పార్లమెంట్ కిందకే.
మల్కాజ్గిరి పార్లమెంట్ కిందకే వస్తుంది.
సరే, ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి, ఓరాఓరుగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఐడియా ఉందా అభ్యర్థులు మీకు?
ఐడియా ఉందండి.
ఎవరున్నారు బీఆర్ఎస్ నుంచి?
బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నాడు. ఈ మధ్యనే కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్లోకి వచ్చిండు.
అచ్చా, కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్ బీఆర్ఎస్లోకి వచ్చిండు.
కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్లో బీఆర్ఎస్లోకి వచ్చిండు సారీ.
కాంగ్రెస్ నుంచి
కాంగ్రెస్ నుంచి నిన్న మొన్న వచ్చిన సునీత మహేందర్ రెడ్డి టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చింది ఆమె.
ఎంపీ క్యాండిడేట్. అంత దళకెళ్ళి దిల్లకు దిల్లకెళ్ళి దళకెళ్ళి వచ్చిన వాళ్ళే.
అవునా, దీంట్లోకి వెళ్ళి దాంట్లోకి ఇద్దరు రీసెంట్లీ పార్టీలు మారి టికెట్లు తెచ్చుకున్న వాళ్ళే.
బీజేపీ నుంచి
బీజేపీ నుంచి ఈటల రాజేందర్ గారు ఉన్నారు ఈసారి.
ఈటల రాజేందర్, ఈయన కూడా పార్టీ మారిండుగా.
ఈటల రాజేందర్ ఉన్నాడు. ఈయన పార్టీ మారి చాలా రోజులైంది. ఇక ఆయన పార్టీ మారడానికి సవా లక్ష కారణాలు ఉన్నాయి. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన
ఏదో భూమి నాకు భూమి అయితే విషయాలు అని చెప్పి బయటికి వెళ్ళగొట్టిరు అని చెప్పి అన్నారు.
దానివల్ల బయటికి రావడం జరిగింది. అప్పుడు ఆయన పోటీ చేసిండు, గెలిచిండు.
హుజురాబాద్ బై ఎలక్షన్ దాంతో అందరు కూడా తెలిసిపోయాను.
హుజురాబాద్ బై ఎలక్షన్స్లో గెలిచిండు. దాని తర్వాత ఈటల రాజేందర్ ఉద్యమం నుంచి ఉన్నాడు కదా, ఇవాళ నిన్నయాలు ఉన్న క్యాండిడేట్ కాదు, ప్రజలందరికీ సుపరిచితుడు కదా.
ఆహా, అంతే. అప్పుడు ఆర్థిక శాఖ మంత్రి పనిచేసిండు, ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిండు.
ఆర్థిక మంత్రిగా చేసిండు చేసిండు.
ఎట్లా ఉంది? సరే,
వ్యక్తిగతంగా కూడా ఆయన వ్యక్తిత్వం కూడా మంచి వ్యక్తిత్వం అనేది ప్రజలందరికీ బాగా తెలుసు కాబట్టి ఈటల రాజేందర్
ఈటల రాజేందర్. మరి వీళ్ళిద్దరు ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డి
వీళ్ళిద్దరు ప్రజలకే తెలియదు, ప్రజలకే తెలియదు వీళ్ళకు. ఇప్పుడు ఈ అంటే ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అయితే వాళ్ళు రాగి లక్ష్మారెడ్డి అంటే ఎవరు అనే పరిస్థితులనే ఉంటుంది వాస్తవం ఇది.
చాలా వాస్తవం ఇదైతే. నేను చాలా మందిని అడిగిన రాగిడి లక్ష్మారెడ్డి
ఇప్పుడు సునీతా మహేందర్ రెడ్డి అంటే ఆయన ఆమె అటు సైడ్ బాగా తెలుసు, చేవెళ్ళ సైడ్ కానీ ఇటు సైడ్ తక్కువ, ఇటు సైడ్ చాలా తక్కువ తెలుసు ఎవరికి, ప్రజలకు ఆమె సుపరిచితమైన క్యాండిడేట్ అయితే కాదు.
చేవెళ్ళ సైడ్ వాళ్ళు
ఈటల రాజేందర్ అని పేరు చెప్తే చాలు ఎవరికైనా తెలిసిపోతుంది, ఈ పేరు చెప్తే చాలు అనమాట.
అంత అందరికీ తెలిసిపోతుంది. కాదు, నువ్వు స్టేట్మెంట్ విన్నావా? ఇప్పుడు ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటా ఉన్నారంటే హుజురాబాద్లోనే చెల్లని రూపాయి మల్కాజ్గిరికి ఏం సంబంధం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిండు. మీకు ఐడియా ఉందా? రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు.
అవును అవును అవును.
ఎట్లా చూడొచ్చు ఈ వాక్యాల్ని?
ఈ చెల్లని రూపాయలు అనేది చిన్న విషయం అండి ఇది.
అంటే నేను ఎందుకన్నా అంటే హుజురాబాద్లో ఓడిపోయింది ఈటల రాజేందర్, మీకు ఐడియా ఉండి ఉంటుంది.
ఎందుకు అవునండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తర్వాత కేసీఆర్ను ఇద్దరిని ఓడగొట్టిన క్యాండిడేట్స్ కూడా ఉన్నారు కదా బీజేపీ నుంచి. ఇద్దరు ముఖ్యమంత్రి, ఇప్పుడు పాత ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి ఇద్దరు ఓడిపోయారు, వాళ్ళు చెల్లని ఓట్లే కదా అవి.
కామారెడ్డి అవును,
ఆ లెక్కన చూసుకుంటే రెండు చెల్లని ఓట్లే కదా.
వాళ్ళు కూడా చెల్లారు.
ఇప్పుడు ఓటమి గెలుపు అనేది సర్వసాధారణం రాజకీయాల్లో. ఇప్పుడు అసలు పార్టీలు మారుతున్న విషయం కూడా అంగీలు మార్చినంత ఈజీగా మార్చేస్తున్నారు.
ఇప్పుడు వీళ్ళే వీళ్ళ అభ్యర్థులే మార్చారు కదా.
ఇప్పుడు వీళ్ళు అంగీలు మార్చినంత ఈజీగా ఒక షర్ట్ ఇప్పేసి ఇంకో షర్ట్ వేసుకున్నట్టు అయిపోతుంది రాజకీయాలలో ఇప్పుడు.
అంతే, ఇష్టం ఉన్న పార్టీలో ఓడు.
ఒకప్పటి నిబద్ధత లేవు ఇప్పుడు. అదే
రాజకీయాలు ఒకప్పుడు మీ అప్పట్లో రాజకీయాలు వేరు, ఇప్పుడు వేరు.
అప్పటి రాజకీయాలు చాలా స్ట్రాంగ్గా ఉండేది. వ్యక్తి అంటే ఒక మాట మీద నిలబడడం, మాట అంటే మాట మీద నిలబడే వాళ్ళు ఉన్నారు. దాని మీదనే దానికే కట్టుబడి పనిచేసేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు రాజకీయాలు పార్టీలు మారడం అంటే చిన్న విషయం అయిపోయింది, చాలా చిన్న విషయం. పెద్ద పెద్ద నాయకులకు కూడా చిన్న విషయం అయిపోయింది.
సరే సార్, ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు?
నేను అరవై ఒక సంవత్సరం ఉన్నాను.
అరవై సంవత్సరాలు. సరే, ఎంపీ ఎలక్షన్ అంటేనే మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ ఎలక్షన్ ఇది. మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ, ఎవరుంటే బెటర్ ఇద్దరు? ఇట్లా రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ? ప్రధా ప్రధానమంత్రి
నరేంద్ర మోడీ గారు రాహుల్ గాంధీకి కంపేర్ చేయడం కరెక్ట్ కానే కదా అసలు. నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీకి కంపేర్ చేయడమే కరెక్ట్ కాదు.
అదేంది ఇప్పుడు గెలిచేది వాళ్ళేనంటే ఆల్రెడీ పిఎం కూడా అవుతున్నాడు రాహుల్ గాంధీ, దేశమంతా పాదయాత్ర చేస్తున్నాడు అని అంటారు.
పోయినసారి గత రెండు సార్లు కాంగ్రెస్కి నలభై యాభై సీట్లే వచ్చినాయి. నలభై యాభై సీట్లు వచ్చిన వాళ్ళు ప్రధానమంత్రి అవుతారంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఇంకోటి ఏంటంటే అక్కడ కూటమి, అది ఆ కూటమిలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనేది ఎవరికి తెలియదు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో కూడా తెలియదు.
ఇప్పుడు కూడా అవును.
ఇప్పుడు బీజేపీ టార్గెట్ నాలుగు వందల ప్లస్ అంటున్నారు, ఇంకా మిగిలేటి ఎన్ని? నూట యాభై సీట్లు, నూట నలభై సీట్లు ఉంటాయి. ఈ నూట యాభై సీట్లల్లో కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి, మిగతా కూటమికి ఎన్ని వస్తాయి?
అవును.
వాళ్ళు ప్రధానమంత్రి అయ్యేది ఎక్కడ, ఈ దేశాన్ని పాలించేది ఎక్కడ? ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో ప్రజలందరూ కోరుకునేది ఏంది, మోడీ వైపు చూస్తున్నారు. ఇంకోటి రాహుల్ గాంధీ మాట్లాడే మాటలకు ఎలక్షన్లు అయిపోగానే దేశం విడిచి పారిపోయి ఎక్కడో కొద్ది రోజులు ఉండి రావడము, ఇవన్నీ సాధారణంగా మనం పోయినసారి ఎలక్షన్స్ అప్పుడు కూడా చూసినాం కదా, ప్రజలందరికీ గుర్తే ఉంది, ఎవరు మర్చిపోలేదు. ఇప్పుడు చిన్న పిల్లగాని శేఖర్ లాగా ఉన్నది అనమాట అది రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ.
ఇప్పుడు ఏంటంటే ఒక ఒక బాధ్యత తీసుకున్న వాళ్ళు బాధ్యతని నిర్వర్తించాలి. బాధ్యత నుంచి పక్కకు తప్పుకునే వాళ్ళకు బాధ్యతలు ఎక్కడి నుంచి ఉంటాయి? ఇప్పుడు రా రాహుల్ గాంధీ అధ్యక్షుడిగా ఉన్న రోజులు అధ్య నాకు అధ్యక్ష పదవి అవసరం లేదని పక్కకి వెళ్ళిపోయిండు ఆయన, అవునా కదా? అట్లాంటి వ్యక్తిని ప్రధానిగా ప్రజలు చూడడానికి ఇష్టపడరు సాధారణంగా.
అంటే నేను ఈ మాట ఎందుకన్నా అంటే ఇప్పుడు మొన్నటిదాకా కేసీఆర్ పరిపాలించిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు. ఆయన ఏమంటుండు, ఆరు గ్యారెంటీలు పెట్టిండు కదా, ఈ ఆరు గ్యారెంటీలు అమలు కావాలంటే మాకు ఎంపీ సీట్లు గెలిపిస్తేనే అమలు అవుతాయని చెప్పి అంటా ఉన్నాడు.
అసలు ఆరు గ్యారంటీలు ఇచ్చేటప్పుడే రాష్ట్ర ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉంది, ఏం ఏమిటి అనేది రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్కు తెలియదా? కాంగ్రెస్ అంతకుముందు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పాలించిన అని చెప్తూనే ఉన్నారు కదా. వాళ్ళకున్న అనుభవంలో కేసీఆర్ అనుభవం ఎంత? ఇప్పుడు కేసీఆర్ పది సంవత్సరాలు పాలించిండు. కేసీఆర్ పది సంవత్సరాలు పాలించిన రాష్ట్ర పరిస్థితి ఏంటి ఏం కదా అని మీలాంటి మీడియా వాళ్ళందరూ అడిగారు కదా.
అవును.
అప్పుడు అడిగినప్పుడు ఏం చెప్పిండు? మేము ఎట్లా చేయాలనో మాకు తెలుసు, ఏం చేయాలనో మాకు తెలుసు, ఇవన్నీ పొంకణాలు కొట్టిండు కదా. మరి ఇప్పుడున్న పరిస్థితి ఏందనేది నేను అక్కడ గెలిస్తేనే ఇక్కడ మేము ఆరు గ్యారంటీలు ఇస్తామని, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లకు ఎమ్మెల్యే ఎలక్షన్ సంబంధం లేకుండానే ఆరు గ్యారంటీలు ఇచ్చిండు కదా ఆయన, అవునా కదా?
అవును.
మరి అట్లాంటప్పుడు వీటికి వాటికి లింక్ పెట్టి తప్పించుకునే ధోరణిలో పోతున్నారు అనమాట, తప్పించుకునేది అనమాట.
అంటే ఈ అంతే.
ఒక మాట మాట్లాడిన తర్వాత ఆ మాటకి ఒక సీఎం రే లాగా మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే ఒక నిబద్ధత ఉండాలి. నిబద్ధత లేకుండా మాట్లాడడం వల్ల ఇంకోటి ఏంటంటే బీసీ తర్వాత బీసీ రిజర్వేషన్స్ తీసేస్తారు, ఎస్సీ రిజర్వేషన్ తీసేస్తారు, ఎస్సీ రిజర్వేషన్, ఇవన్నీ మాట్లాడడం వల్ల ఏంటంటే ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకోవాలనే ఒక ఆలోచన. కానీ ఎవ్వరు కూడా వాటి గురించి ఆలోచించే పరిస్థితులు లేరు. వీళ్ళు మాట్లాడే మాటకి నిజమా అబద్ధమా అందరికీ అర్థమవుతుంది. సోషల్ మీడియా ప్రతిరోజు చూస్తున్నారు అందరూ, అందరు టీవీలే చూస్తున్నారు.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, కరెంటు కష్టాలు వచ్చినాయి అంటున్నారు, నిజమేనానే?
కరెంటు కష్టాలు ఉన్న మాట వాస్తవం, కరెంటు కష్టాలు ఉన్న వాస్తవం వాస్తవమే. ఇక కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చిందంటే ఇక భగవంతుడు ఉన్న ఉన్న పరిస్థితిని బట్టి మనం కొన్ని ఆలోచించాలి.
వర్షాలు కొట్టకపోతే
అన్ని వాళ్ళ మీద రుద్దడం కూడా కరెక్ట్ కాదు.
అంతే వాస్తవం.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే వీళ్లకు అంచనాలు లేవు కాంగ్రెస్కి. ఏది చేస్తే ఏది కరెక్టు, ఉచిత హామీలు ఇవ్వడం వల్ల దే మన రాష్ట్రం ముందుకు పోతుందా వెనకకు పోతుందా అనేది ఆలోచన లేకుండానే వాళ్ళు ఉచిత హామీలు ఇచ్చేసి ఇప్పుడు బొందలో పడ్డారు. దాంట్లోకి బయటికి రావాలంటే చాలా కష్టం.
చాలా అంతే.
ప్రజలు నమ్మాలి కదా వీళ్ళు చేసే పనులకి, వీళ్ళు మాట్లాడే మాటలకు ఓట్లు వేయించుకున్నారు. రేపు వాళ్ళు ఓట్లే వాళ్ళు వాళ్ళు ఓట్లు వేయించుకున్న తర్వాత వాళ్ళు చేస్తున్న పనులు చేయకపోతే నెక్స్ట్ జరిగేది ఏంది? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి, వంద రోజులలో మేము హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పారు.
అవును
ఇవాళ అప్పు తీసుకోండి, నేను తొమ్మిదో తారీఖు నాడు తీర్చేస్తా, డిసెంబర్ తొమ్మిది నాడు నేనే కట్టేస్తా, ఫస్ట్ సంతకం దాని రెండు లక్షల మీద కట్టేస్తా, మీకు నాలుగు వేలు ఇస్తా, మీకు రెండు వేలున్నర ఇస్తా, ఈ నూట యాభై ముచ్చట్లు చెప్పిండు.
అవును.
ఇప్పటి వరకు పత్తలేదు. నాలుగు నెలలు అయిపోయింది, ఐదో నెలలు గడుస్తుంది. ఇప్పుడు మాట అన్నప్పుడు ఒక మాట మీద నిబద్ధత ఉండాలి. ఆ రైతు బంధు కేసీఆర్ ఇస్తానన్నప్పుడు అట్టెట్లు ఇస్తామని మాట్లాడాడు. ఇవాళ ఇవాళ తీసుకోకుర్రి మీరు, రేపైతే ఇంకా మేము ఎక్కువ ఇస్తాం, నేను పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. ఇవాళ తీసుకోకుర్రి మేము నేను పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. ఈ పదిహేను వేలు లేదు, పదివేలు లేదు, ఇప్పటి వరకు సగం మందికి రానే రాలేదు.
మరి ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏమంటారు?
బీఆర్ఎస్ పరిస్థితి అగమ్యగోచరమే, అగమ్యగోచరమే.
అంతే,
ఒక్క సీటు కూడా వచ్చే సిచ్యువేషన్ కష్టమే, ఒక్క సీటు రావడం కూడా కష్టమే బీఆర్ఎస్కి.
ఒక్క సీటు కూడా బీఆర్ఎస్కు. ఏదున్నా సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా, ఇక్కడ
అంతే. ఇక్కడ కాంగ్రెస్ పరిస్థితి కూడా అతి కష్టమే. ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఎన్ని సీట్లు వస్తాయో తెలియదు, అది కూడా లిటిల్.
తెలియదు.
పోయినసారి మూడు సీట్లు వచ్చినాయి, ఈసారి ఆ మూడు వస్తే ఆ మూడు వస్తే గొప్పే, ఆ మూడు వస్తే గొప్పే.
ఇప్పుడు నమ్మతలేరేమో ఇక మొన్ననే
ఇప్పుడు ఇప్పుడు కూడా
అంటే చాలా మంది ఏమంటున్నారు అంటే మొన్న ఓటేసే మోసపోయాను, ఇక ఇప్పుడు కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేదని చాలా మంది అంటా ఉన్నారు.
ఆల్రెడీ గ్రౌండ్లోకి వెళ్తే ఈ ఆల్రెడీ పబ్లిక్ ట్యూన్ అయి ఉన్నారండి. నీకు పోలింగ్ బూత్కి వెళ్ళి వాళ్ళు ఓటేయడమే తప్ప మనం ఎంత చెప్పినా వాళ్ళు మారే పరిస్థితుల్లో కూడా లేరు. కాంగ్రెస్ ఇది, కాంగ్రెస్ అది, ఎవరేం చెప్పినా కూడా మారే పరిస్థితులలో ప్రజలు లేరు.
లేదు,
ఆల్రెడీ ట్యూన్ అయి ఉన్నారు. సెంట్రల్లో మోడీకే వేయాలి, ఎంపీ ఓట్లు మోడీకే వేయాలి అనేది ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉన్నారు.
అంతే. Thank you.